నారా చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాల రాజకీయ ఎక్స్పీరియన్స్ అంటాడు. అనేక పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశానని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటాడు. అంత సీనియర్ ప్రపంచంలో లేను లేడు అన్నట్టుగా ఆయన మాట్లాడుతుంటాడు. అదేవిధంగా వాళ్ళ నాయకులు కూడా గట్టిగా మాట్లాడుతుంటారు. మళ్ళీ వాళ్ళ కొడుకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చాడు. మరి అంత పెద్ద చదువులు చదివి అదేవిధంగా అన్ని పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వం నిర్వహించే పరీక్షలు మాత్రం సరిగా నిర్వహించలేకపోతున్నారు. ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయింది, కూటమి ప్రభుత్వం. వైఎస్ఆర్ జిల్లాలో పదవ తరగతి పరీక్షా పేపర్ లీక్ అయ్యాయి. ఏదైతే వీళ్ళు చెప్తున్నారో వాట్సాప్ గవర్నెన్స్ వాట్సాప్ గవర్నెన్స్ అనేసి, అదే వాట్సాప్ గవర్నెన్స్ అదే వాట్సాప్ ద్వారా పేపర్ లీకేజ్ అవుతుంది. అదే వాట్సాప్తోనే పేపర్ కూడా లీకేజ్ అవుతున్నది. మొన్నటికి మొన్న పేపర్ లీకేజ్ అయింది, దాన్ని ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసేశారు. ఇప్పుడు పదవ తరగతి పరీక్షలను కూడా రద్దు చేస్తారా? ఇలా ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా లీకేజీలు. ప్రభుత్వాన్ని ఏమన్నా సరే సక్రమంగా నడిపిస్తున్నారంటే ప్రభుత్వం సక్రమంగా నడిపించలేక నడిపించలేక ఇదేదో కొత్తగా రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఒకదాన్ని తీసుకొచ్చి నడిపిస్తున్నారు తప్ప ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని సరిగా నడిపించడం లేదు. ఇంకా ప్రజా సమస్యల గురించి అసలు ఇంకా ఊసే లేదు. ఒకవైపు ఉక్కు కర్మాగార కార్మికులంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు. తర్వాత ఆశా వర్కర్లు రోడ్డు మీదకి వచ్చారు, రైతులు రోడ్డు మీదకి వచ్చారు, అదేదే వాళ్ళు మిర్చి యార్డు మిర్చి రైతులంతా కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఇంక అందరూ విద్యార్థులు కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్డు మీదకి రాలేదు చెప్పండి? ఇలా ఇంకా రేపో మాపో డిఎస్సి వాళ్ళు కూడా, డిఎస్సి బాధితులు వాళ్ళు కూడా రోడ్డు మీద రాబోతున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టాడు. పది నెలలు అయిపోయింది, ఇప్పటి వరకు అతి గతిలే. ఇంకా ఏదో మాట్లాడతారు, ఏదో రిజర్వేషన్ అంటారు, ఇంకా ఏదో ఇంకొక జూనో జూలై నుంచే స్టార్ట్ చేస్తామంటారు. ఎప్పటికవుతుందా? అవుతుందా? అది పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోయింది. ప్రశ్నాపత్రం లీక్ ఘటన మీద తొమ్మిది మంది అరెస్ట్ చేశారంట. నిషిద్ధ ప్రాంతాల్లో యథేచ్ఛగా స్మార్ట్ ఫోన్లు వాడకం. గతంలోనూ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు లీక్ల పర్వం ఏ విధంగా ఉందో మనందరం కూడా చూసాం. టెన్త్ ఇంటర్ నుంచి గ్రూప్ టూ దాకా ఇదే తీరు, ఒకటి కాదు రెండు కాదు. పిల్లలు నిరుద్యోగులు నిరుద్యోగుల భవిష్యత్తుతో ఈ కూటమి ప్రభుత్వం ఆటలు కూడా ఆడుకుంటుంది. మన విద్యాశాఖ మంత్రి గారు ఎవరో మీకు అందరూ కూడా తెలిసిందే. మన విద్యాశాఖ మంత్రి నియోజకవర్గంలో ఇష్టారాజ్యంగా నడుస్తున్న వ్యవహారాలన్నీ కూడా. శ్రీకాకుళం జిల్లా కుప్పిలిలో మాస్ కాపింగ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పరీక్షా పేపర్ల ముద్రణలో కూడా నిండా నిర్లక్ష్యం కూడా వహించడం కూడా జరిగింది.
వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని చెప్పేసి ప్రభుత్వ పాఠశాలకు హుకుం కూడా జారీ చేశారంట. వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని చెప్పేసి ఉపాధ్యాయుల మీద తీవ్ర ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారంట ఈ కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో. లేదంటే నోటీసులు ఇస్తామని చెప్పేసి హెచ్చరికలు కూడా ఇస్తున్నారంట. శ్రీకాకుళం జిల్లాలో అయితే జవాబులు రాస్తూ పట్టుబడ్డారు టీచర్లు. ఇది ఇంకా ఘోరం ఇది. అదేవిధంగా విద్యా సంస్కరణలో సర్కార్ స్కూల్లో నీరుగార్చి పరీక్షల వేళ టీచర్ల మెడ మీద కత్తి పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించాలి, మీరు ఏం చేస్తారో మాకు సంబంధం లేదు, మీరు మాకు కాపీయింగ్ చేయించుకుంటారా లేదా మీరే ఎగ్జామ్ పేపర్ రాసిస్తారా, ఏమన్నా చేయండి, మాకు సంబంధం లేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే మాకు ఉత్తీర్ణత కావాలా, జవాబులు మీరే రాసి ఇవ్వండి, వాళ్ళు రాసుకుంటారు అని చెప్పేసి విచ్చలవిడిగా నడిపిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఎవరు కూడా ఫెయిల్ కాకూడదు. కూటమి ప్రభుత్వంలో ఆ ప్రభుత్వ పాఠశాల చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత, ఈ ఈ ప్రభుత్వ పాఠశాలలో హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత అని చెప్పేసి గట్టిగా రాసుకొని చూసారా మా చంద్రబాబు నాయుడు గారు, చూసారా మా లోకేష్ నాయుడు గారు అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవాలి. ఇలా మాస్ కాపీయింగ్ చేసి పాస్ అయ్యి దానివల్ల వాళ్ళకేం ఆ విద్యార్థులకి ఏమైనా ఉపయోగం ఉందా? ఎనీహౌ ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ ఫెయిల్ని ఒక విధంగా చెప్పంటే ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని నడిపించే నాయకుల్ని లీకుల వీరులు అని చెప్పేసి వాళ్ళకంతా కూడా బిరుదు ఇవ్వలేము.